పోలి స్వర్గం అచ్చంగా తెలుగువారి కథ. ఒక ఉమ్మడి కుటుంబంలోని చిన్న కోడలి పేరే పోలి. ఆమెకు భక్తి శ్రద్ధలు ఎక్కువ. ఆ పోలి భక్తిని చూసి ఆమె అత్తగారికి మహా ఈర్ష్యగా ఉండేది. పోలి భక్తిని ఎలాగైనా అడ్డుకునే ప్రయత్నం చేస్తుండేది. ఈలోగా కార్తీక మాసం రానే వచ్చింది. ఆ సమయంలో పోలి దీపాలు వెలిగించుకునే అవకాశం లేకుండా చేయాలనుకుంది అత్తగారు. పోలికి దీపం వెలిగించుకునే తీరిక కూడా చిక్కకుండా బండెడు పనులు అప్పగించింది. తాను మాత్రం మిగతా కోడళ్లతో నదీ స్నానానికి వెళ్లి దీపాలు వెలిగించుకునేది. ఇంత చేసినా పోలి మాత్రం దీపం వెలిగించకుండా ఉండేది కాదు. ఒక పక్క పనులు చేసుకుంటూనే పెరట్లో ఉన్న పత్తి చెట్టు నుంచి సన్నటి ఒత్తిని తయారు చేసుకునేది. మజ్జిగ కవ్వానికి ఉన్న వెన్నకి ఆ ఒత్తిని అద్దేది. దాంతో కార్తీక దీపాన్ని వెలిగించుకునేది. అలా వెలిగించుకున్న దీపం ఎవ్వరికీ కనిపించకుండా దాని మీద ఒక వెదురు బుట్టను బోర్లిచ్చేది. పోలి భక్తికి మెచ్చుకున్న దేవతలు కార్తీక మాసంలోని చివరి రోజున ఆమెను విమానంలో తీసుకువెళ్లేందుకు సిద్ధపడ్డారు. అత్తగారు తోడికోడళ్లు అంతా చూస్తుండగా పోలి స్వర్గానికి వెళ్లిపోయింది. ఆడంబరం కంటే భక్తి ముఖ్యమని, అహంకారం ఉంటే అవమానం తప్పదని నిరూపిస్తుంది పోలి స్వర్గం కథ. కార్తీక మాసంలో తెలుగు ఆడపడుచులంతా ఈ కథను గుర్తు చేసుకుంటారు. పోలి స్వర్గానికి వెళ్లిన అమావాస్య రోజున పోలిని తలుచుకుంటూ దీపాలు వెలిగిస్తారు. ఆ రోజు తెల్లవారుజామున నక్షత్రాలు అస్తమించకుండానే ఈ దీపాలను వెలిగించాలి. పూజ గదిలో దీపాలను వెలిగించి పోలి స్వర్గం కథ చదువుకుని అక్షతలు వేసుకున్న తర్వాతే పోలి దీపాలను వెలిగించాలి. పోలి స్వర్గం దీపాలను అరటి దొప్పల మీద వెలిగించడం ఆనవాయితీ. కార్తీక మాసంలోని ఒక్కో రోజుకి ఒక దీపం చొప్పున ముప్పై బొడ్డు ఒత్తులను ఈ అరటి దొప్పల మీద వెలిగిస్తారు. అయితే ముప్పై దీపాలను వెలిగించడం కష్టం కాబట్టి పదేసి బొడ్డు ఒత్తుల చొప్పున మూడు దీపాలను వెలిగిస్తారు. తెలుగువారికి పది కంటే పదకొండు సంఖ్య అంటే గురి. అందుకే చాలా మంది పదకొండు పదకొండు చొప్పున మూడు దీపాలు వెలిగిస్తారు. పోలి స్వర్గం దీపాలను నదుల్లో వదలడం ఆనవాయితీ. అయితే నదులు చెరువులు మనకు అందుబాటులో లేనప్పుడు ఒక బేసిన్లో నీరు తీసుకుని ఆ నీటిలో ఈ దీపాలను వదిలినా సరిపోతుంది.